Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును కాక. ఈరోజు మన యొక్క ధ్యానం సంఖ్యాకాండం పద్నాలుగవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు మనం చూసినట్లయితే, యెహోవా దీర్ఘశాంతుడును కృపాతిశయుడు ఉండును, దోషమును అతిక్రమమును పరిహరించువాడును, అప అపరాధిని నిరపరాధిగా ఎంచక మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి తెప్పించువాడునై ఉన్నాడని నీవు చెప్పిన మాట చొప్పున నా ప్రభు యొక్క బలము ఘనపరచబడునుగాక. దేవుని యొక్క మహాశక్తి, మహాకృప. సో అంచేతనే ఆయన యొక్క బలము ఘనపరచబడుతూ ఉన్నది. ఆయన దీర్ఘశాంతుడు, కృపాతిశయము కలిగిన వాడు. సో ఈ వచనం యొక్క సారాంశము, మోషే ఆయన ఎలా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రభువా, నీవు చెప్పిన ప్రకారము నీ శక్తి మహింపరచబడునుగాక. యెహోవా కోపించుటకు మందగించువాడును, గొప్ప కృప కలిగిన వాడును, దోషములను తిరుగుబాట్లను క్షమించువాడును. సో ఆయన కోపించడానికి మందగిస్తూ ఉన్నాడు, కానీ ఆయన యొక్క కృప చూపించడానికి ఆయన ముందుకు వస్తూ ఉన్నాడు. సో ఈ పద్నాలుగవ అధ్యాయంలో ఇశ్రాయేలు ప్రజలు ఘోరంగా విఫలమైపోయారు. వారు దేవునిపై విశ్వాసాన్ని కోల్పోయి ఫిర్యాదులు చేయడం, ఐగుప్తుకి మళ్ళా తిరిగి వెళ్ళిపోతానని వారు మాట్లాడడం జరుగుతూ ఉంది. శిక్షకు అర్హులైన ఆ క్షణంలో మోషే ఒక గొప్ప పని చేస్తాడు. ఏంటంటే ప్రజల యొక్క మంచితనం బట్టి కాదు, కానీ దేవుని యొక్క స్వభావాన్ని ఆయన ఆధారంగా తీసుకుని ఆయన ప్రార్థన చేస్తాడు. మోషే చేసిన ప్రార్థన, ప్రభువా నీ శక్తిని చూపుము, నీ శక్తిని చూపుము అని ప్రార్థిస్తే, కానీ ఆ శక్తి వినాశనంగా కాకుండా సమానంగా, లేదంటే కృపగా క్షమగా ఆయన తన శక్తిని ఆయన ఎటువంటి వాడు అక్కడ వివరిస్తూ ఉన్నాడు. ఆయన దోషమును అతిక్రమమును పరిహరించువాడు, అపరాధిని నిరపరాధిగా ఎంచక మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకి తెచ్చువాడునై ఉన్నాడని ఆ మాట చెప్తూ, అప్పుడు నా ప్రభు యొక్క బలము ఘనపరచబడునుగాక అని మోషే ప్రార్థన చేస్తున్నాడు. సో దేవుని యొక్క మహాశక్తి ఆయన కృపలోనే కనబడుతూ ఉంది. ఆయన మూడు నాలుగు తరముల వరకు వారి దోషాలు ఇస్తాడు. అయినప్పటికీ దేవుని యొక్క కృప ఎంత అధికంగా ఉన్నదో, మానవుని యొక్క అపరాధాలు దోషాలు ఉన్నప్పటికీ ఆయన కోపం ఉన్నప్పటికీ మన దేవుని యొక్క కృప వారి మీద చాలా ఎక్కువగా ఉంది. సో దేవుని యొక్క మహాశక్తి ఆయన కృపలోనే ఉంది. లోపము శక్తిని కోపంగా ప్రతీకారంగా చూపిస్తూ ఉంటుంది. ఏంటి లోపం? కానీ దేవుడు తన శక్తిని కోపించుటకు ఆయన ముందుకు రావట్లేదు, కానీ ఆయన కృప చూపించడానికి ఆయన ముందుకు వస్తూ ఉన్నాడు. అంటే అసలు లోపము శక్తి మన యొక్క శక్తిని కోపంగా మార్చగలదు, కానీ దేవుడు తన శక్తిని కోపించడానికి మందగిస్తూ ఉన్నాడంట, కృప చూపించడానికి ముందుకొస్తూ ఉన్నాడు. అటు పాపానికి ఫలితాలు ఉన్నప్పటికీ దేవుని యొక్క హృదయం క్షమించి తిరిగి వారిని బలపరచుటలో, వారిని ముందుకు నడిపించట్లో దేవుని యొక్క కృప ఎంతో అధికంగా ఉన్నది. అంటే దేవుడు మన యొక్క వైఫల్యాలను వెంటనే కోపపడట్లేదు, కానీ మన తిరుగుబాటు కన్నా ఆయన కృప చాలా ఎక్కువగా కనబడుతుంది. ఆయన యొక్క సహనం మనకు మారు మనసు పొందడానికి సమయాన్ని ఇస్తూ ఉంది. సో మనం వి విఫలమైనప్పుడు దేవుని నుండి దూరమైపోవడానికి కాదు, కానీ దేవునికి మరింతగా దగ్గరగా రావడానికి మన మనసు కలిగి దేవునిని ఎక్కువగా, ఎప్పుడు మనము ఫెయిల్యూర్స్ అనేవి మన జీవితంలో దేవు ఉండవలసిన విధంగా మనం ఉండకపోయినా మళ్ళా క్షమాపణ పొంది దేవుని దగ్గరకు రావాలి. ఆయన ఆయన దగ్గరకు మనం పరిగెత్తుకుంటూ రావాలి. మనం ప్రార్థించినప్పుడు కూడా మన అర్హతలను బట్టి కాకుండా ఆయన కృపను బట్టి మనము ప్రార్థన చేయాలి. సో మనకు అర్హత అంతా ఏముందండి, మన అంతా ఆయన కృపే కదా. కాబట్టి ఆయన కృపను బట్టి మనం ఆయన సన్నిధిలో ప్రార్థించేవారిగా ఉండాలి. మరి ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడైన యెహోవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. నాయన, ఈ సమయంలో నీ యొక్క కృప ఎంతో గొప్పది ప్రభువా. నాయన, మీ కోపము కంటే మీ కృప అత్యధికంగా ఉండి ఉన్నది. నిజానికి మేము మీ నుండి కోపము పొందవలసిన వారం, కానీ మీ కృప అధికంగా ఉండుట ద్వారా మేము మీ యొక్క కృపనే పొందుకుంటూ ఉన్నాం. దయతో మమ్మల్ని ప్రభువా కనికరించి కాపాడుచున్న రీతిని బట్టి నీకే స్తోత్రాలు. నాయన, ఎవరైతే ఇంకా మీకు దూరమైపోతూ ఉన్నారో అట్టి బిడ్డల కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. దయతో మీరు కనికరించి కృప చూపించండి. మీరు కోపించడానికి ప్రభువా నాయన ఆలోచిస్తూ ఉన్నారు, ముందుకు రావట్లేదు, కానీ ప్రేమించడానికి మీరు కృప చూపించడానికి ముందుకు వస్తూ ఉన్నారు. అది బిడ్డలు అర్థం చేసుకోవడానికి నీ సహాయం దయచేయండి. మీ మహాశక్తి, మీ మహాకృపను అర్థం చేసుకునే మనస్తత్వాలు ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి. తప్పిదాలు చేస్తూ ఉన్నాం, అయినప్పటికీ ప్రభువా మా తప్పిదాన్ని బట్టి మమ్మల్ని శిక్షింపక ఇంకా మేము మార్పు చెందుతామేమో అని మా ఎడల మీరు దయ చూపిస్తూనే ఉన్నారు. ఆ యొక్క సహనం, మీ యొక్క సహనాన్ని, మీ యొక్క దయను, మీ కృపను అర్థం చేసుకుని మేము మీలో ముందుకు సాగునట్లుగా మీ కృప అత్యధికంగా మా మీద ఉన్నందుకు తండ్రి మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen. God bless you all. దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంది. మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా బెల్ టచ్ చేస్తూ ఉండండి, షేర్ చేయండి, లైక్ చేయండి, ఇతరులను సబ్స్క్రైబ్ చేయించండి. దేవుడు మిమ్మను కుటుంబాలను ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమెన్. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.